आइए इल्म हासिल करें।
అసలు విశ్వాసంలో మనకున్నటువంటి మాధుర్యం ఏంటి? ఏ విధంగా రక్షించబడతాం సార్ ఈరోజు మనం? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను ఇష్టపడతాడనేటువంటి విషయాన్ని అంత పెద్ద ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిరోజు అస్తగ్ఫిరుల్లాహ్ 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 70 సార్లకు పైగా 100 సార్లు అల్లా నన్ను క్షమించు, అల్లా నన్ను క్షమించు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల పాపములన్నీ క్షమించబడినటువంటి ఆ ప్రవక్త ఆయన ఆ విధంగా వేడుకున్నాడు అంటే ఎప్పుడన్నా నువ్వు మనస్ఫూర్తిగా అల్లా నన్ను క్షమించాలని అడుగుతున్నావా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి నమాజ్ తర్వాత మనకు నేర్పించినటువంటి దువా ఏంటి? ఎప్పుడైతే సలాం తిరిగావో అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ్. ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత సలాం తిరగగానే మొదటి వేడుకోలు అల్లా నన్ను క్షమించల్లా, అల్లా నన్ను క్షమించల్లా, అల్లా నన్ను మన్నించు. ఎందుకంటే నిత్య జీవితంలో నువ్వు చేసే అన్ని పాపాలే. ఎప్పుడన్నా ఆయన అడిగావా? ఏముంది సార్ అసలు మన దగ్గర? ఏ విశ్వాసం ఉంది? అల్లా నన్ను క్షమించల్లా, ఎన్నో నాఫర్మానీలు చేస్తున్నాను, ఎన్నో అవిధేయతలకు పాల్పడుతున్నాను, హరాముల్లో ఉన్నాను, కంటితో పాపాలు, చెవితో పాపాలు, నోటితో పాపాలు, అల్లా ఈ పాపాత్ముని క్షమించల్లా మనస్ఫూర్తిగా అడుగుతున్నావా? నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి రెండు సజ్దాల మధ్య చేసేటువంటి దువాలో అల్లాహుమ్మ గ్ఫిర్లీ వర్హమ్ని వహ్దిని వాఫిని వర్జుక్ని వజ్బుర్ని వర్ఫాని. మొదటి దువాని అల్లాహుమ్మ గ్ఫిర్లీ, అల్లా అల్లా నన్ను క్షమించు. ఎప్పుడన్నా నువ్వు నమాజులో నిజంగా నీకు నువ్వు ఆలోచించు, నీకు నువ్వు ప్రశ్నించుకో, నేను మనస్ఫూర్తిగా అల్లాతో అడుగుతున్నానా? యాంత్రికంగా చదువుకొని వెళ్ళిపోతున్నాం, బై ఫ్యాన్ స్విచ్ అయితే తిరిగిద్ది, ఆపైతే ఆగిపోద్ది. ఇది నీ నమాజు. ఎహ్సాన్ లేదు, పవిత్రత లేదు, ఆ ప్రశాంతత లేదు. మనమేమనుకుంటున్నాం, భయ్ ఆమె షిరిక్ నై కర్తే జీ, ఆమె దర్గా కానీ నై చేతే తావీజ్ నై పెంతే, ఆమె షిరిక్ వాలే నై హే జీ, ఆమె తౌహీద్ వాలే, ఆమె సున్నత్ వాలే. అరే సోదరుడు, ఆదం అలైహిస్సలాం వారు కూడా షిరిక్ చేయలేదు, స్వర్గం నుంచి బయటకు వచ్చాడు. కారణం ఏంటో తెలుసా? ఒక్క పనే చేయలేదు. నువ్వు ఆ పని చెయ్యొద్దు అన్నాడు, ఆగిపోలా, వెళ్ళాడా. వల తకరబ ఆజిహి షజరా, ఆ చెట్టు దగ్గరకు పోకు అన్నాడు, ఆ పండు తినకు అన్నాడు. ఆదం అలైహిస్సలాం వారు షిరిక్ చేసి కాదు భూలోకంలోకి వచ్చింది, స్వర్గం నుంచి బయటికి నెట్టివేయబడింది.
ఏడ్చి ఏడ్చి దువా చేస్తాడు తెలుసా? రబ్బనా దలమ్నా అన్ఫుసినా వ ఇన్ లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. భూమండలం మీదకు వచ్చి కన్నీటి ధారలు ప్రవహించే విధంగా రబ్బనా దలమ్నా, అల్లా అల్లా నేను నా ఆత్మకు అన్యాయం చేసుకున్నామల్లా. మన మొట్టమొదటి అమ్మా నాన్న చేసిన మొదటి దువా భూమండలంలో అల్లా రబ్బనా దలమ్నా అన్ఫుసినా వ ఇన్ లం తగ్ఫిర్ లనా, అల్లా నువ్వు మమ్మల్ని క్షమించల్లా, లనకూనన్న మినల్ ఖాసిరీన్, నువ్వు క్షమించకపోతే మేము నాశనం అయిపోతాం అల్లా, నీ కరుణ మాకు ప్రసాదించల్లా, మమ్మల్ని క్షమించల్లా. ఎప్పుడన్నా నువ్వు ఆ విధంగా దువా చేసావా?